ప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు ప్రవేశం అనేది ఒక పవిత్రమైన శుభకార్యం కొత్త ఇల్లు లేదా ఫ్లాట్లో ప్రవేశించే ముందు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించడం శుభసూచకంగా భావిస్తారు ప్రవేశము ఇలా చేస్తే ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంతా శుభమే జరుగుతుంది ప్రతి ఒక్కరికి జీవితంలో సొంతింటి కళ అన్నది ఉంటుంది చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది రకాల కలలు కంటూ ఉంటారు ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు మరి గృహ ప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో ప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు మీ పేరు బలంతో పంచాంగం ప్రకారం మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యతను ఇవ్వాలి గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలకు శాస్త్రోక్త విధి విధానాలతో ప్రాణ ప్రతిష్ఠ చేయించి గృహ ప్రవేశానికి ముందే సమస్త దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలు నవరత్నాలు భూస్థాపితం చేయించాలి ఆర్థిక స్థోమత లేనివారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి కొంత ఖర్చుతో కూడుకున్నదైనను నాలుగు వైపులా యంత్ర స్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు వీధిపోటు దోషాలు గ్రహదోషాలు నరదృష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి మత్స్య యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్య ఆర్థిక కుటుంబ అన్యోన్యతలను కాపాడేందుకు సహకరిస్తుంది ఏదైనా ఒక శుభదినం లేదా శుభ తిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం శాంతి ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో సహా గృహ ప్రవేశం చేయవలెను గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేగదుడ కలిగిన ఆవును నిండు బిందే నీళ్లు ముతైదువులు పట్టుకుని స్థపతి శిల్పి మంగళ వాయుద్వాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలసంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు చేయాలి ఇలా ప్రదక్షిణలు చేస్తున్న సమయంలోనే ఎనిమిది దిక్కులలో ఉండే వారిని అనగా ఈశాన్యము చరకీ దేవత తూర్పు సర్వస్కంధ ఆగ్నేయం ఎవిదారిక దక్షిణం ఆర్యమ నైరుతి పోతన పడమరా జంభక వాయువ్యం పాపరాక్షసి ఉత్తరం పిలిపించకాను దిక్పాలకు పెసరపప్పు బియ్యం పసుపు సున్నం కలిపి వండిన అన్నం వెలగకాయంత ముద్దలు చేసి అన్ని దిక్కులలో అరటెకులో కాని విస్తరి ఆకులో కాని బలిపెట్టవలెను ఎర్రని అక్షితలు నవధాన్యాలు కొబ్బరికాయ సమర్పరిస్తూ వాస్తుపద బాహ్యదేవతలకు బలులు సమర్పించాలి ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న సుముహూర్తము నకు సింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారమును గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి అలానే ప్రవేశం నాడు తప్పకుండా ద్వారాలకు మామిడాకులతో తోరణాలు కట్టండి మామిడాకులని చాలా మంచిగా భావిస్తారు పైగా ఇది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అలానే తోరణాలతో పాటు ఇంటి ముందు ముగ్గు వేయడం మర్చిపోకండి మీ ఇంటికి మీరు దేవుడిని ఆహ్వానిస్తున్నారు అంటే తప్పకుండా మొత్తం పరిసరాలు అంతా కూడా మంచిగా ఉండాలి లక్ష్మీదేవికి ముగ్గులు అంటే ఎంతో ఇష్టం లక్ష్మీదేవి కనుక ఇంట్లోకి వచ్చిందంటే ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి అలానే ఇంటి యజమాని కొబ్బరి పసుపు బెల్లం బియ్యం మరియు పాలని తీసుకుని రావాలి ఇలా తీసుకురావడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు ముందుగా ఆవున ద్వారం దాటించి పూర్ణ కుంభంలతో దేవుని పటము పటముచేతబట్టుకుని యాజమాని తాంబూలములో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళహారతి చేత పట్టుకుని సింహద్వారంకు మనస్సుతో నమస్కరించుకుని కుడికాలు ముందు పెట్టి ప్రవేశం చేయాలి మరి వెనుక ఇతర ముత్తైదువులు నిండు బిందే హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం గృహ ప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు గృహ ప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకువెళ్లాలి గృహ ప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి కాని ఇంటికి డోర్లు అమర్చనిదే గృహ ప్రవేశం చేయకూడదు చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చీపురు పట్టుకుని కొత్త ఇంట్లోకి అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చేపూరుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు కొన్ని ప్రాంతాలలో ప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతు బలు ఇవ్వడం వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగునవి చేస్తుంటారు శాస్త్ర ప్రకారం ప్రవేశంలో పండితుల వేద మంత్రోచ్చారణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకు ముందు నిప్పు వెలగకూడదు అలాగే ఏ వంట చేయరాదు కొంత మంది మూఢ నమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ల మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది యజమాని గృహ ప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ పుణ్య హవాచనము అగ్ని ప్రతిష్ట మండపారాధన పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయాలి పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్లు బెల్లం నవధాన్యాలు మొదలగునవి ఇంటిపై కప్పులో బలిహారం ఇవ్వాలి వాస్తు గణపతి హోమం నవగ్రహ గృహ కళ్యాణం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థపతిని శిల్పిని పురోహితుణ్ణి యాధాశక్తిగా నూతన వస్త్ర వస్త్రతాంభూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తి పరిచివారి ఆశీర్వాదములు తీసుకోవాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు ధాన్యంతో కొత్త ప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటుండదని పండితులు చెబుతున్నారు అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ మథనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతారు కొబ్బరి చెట్టును కల్పవృక్షం కూడా అంటారు హిందూమతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం శ్రేయస్సు లభిస్తుంది కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యిపై పాలు కాచి పొంగించే ఆచారం ఉంది ఇది కొత్త ఇంటికి భగవంతుడి ఆశీర్వాదాన్ని తెస్తుంది పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్ట దేవతకు నైవేద్యంగా పెడతారు శక్తి కొలది బంధు మిత్రులకు శాఖాహార భోజనాలు అన్నశాంతి కార్యక్రమాలు చేయవలెను మూడు రోజులు అభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపరాధన చేయాలి యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశ అనంతరం చేయాలి కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ కంకణాలు వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు భోజనం దుస్తులు దానం చేస్తే చాలా మంచిది ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహ ప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే కర్త సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు గృహ ప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు ఇంటిని రక్షించడానికి సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం గృహ ప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం జ్యేష్ఠ శ్రావణం కార్తీకం మాఘ మాసాలు శుభప్రదం శుభతిథులు విధియ తదియ పంచమీ సప్తమి దశమి ఏకాదశి త్రయోదశి పౌర్ణమి శుభ లగ్నాలు వృషభ మిథున కన్యా ధనుస్సు కుంభ మీన లగ్నాలు శుభం శుభవారం సోమ బుధ గురు శుక్రవారాలు శుభ నక్షత్రాలు రోహిణి ముగశిర ఉత్తర చిత్త అనురాధ ఉత్తరాషాఢ ధనిష్ఠ శతభిషం ఉత్తరాభాద్ర రేవతి శుద్ధి లగ్నమునకు స్థానం ద్వాదశ స్థానాల శుద్ధి ఉండాలి ఈ స్థానాలలో ఏ గ్రహము ఉండరాదు గృహ ప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం ఇచ్చివారి ఆశీస్సులు తీసుకోవాలి ఉచితంగా ముహూర్తము పెట్టించుకుంటే రుణశేషం వాళ్ళు అవుతారు యథేష్టగా శుభ ఫలితాలు కనబడవు ఎన్నో వ్యయప్రయాసలు పడి ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి సొంతింటి కళ నెరవేర్చుకుంటాము అంతే ఆరాటంతో శాస్త్రోక్తంగా గృహ ప్రవేశం చేసుకుంటే వచ్చే ఫలితం అనుభవిస్తే కాని అర్థం కాదు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు